నాకెందుకు కొడతారులే లైక్లు?
రెడీగా ఉండండి రా.
ఒక్కడే చెబుతున్నా, ఇదే చెప్తాం నేను.
చెప్పు.
నా వీడియోస్ దేవుడు ప్రతి ఒక్కడు పెట్టుకున్నాడు, వాడు డిలీట్ చేయాలా? చెయ్యపోయారు అనుకో, పోలీస్ కేసు పెట్టి నేను మిమ్మల్ని నేనేం పని చేస్తాను నాకే తెలియదు.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
సామాను బాగుండేది ఎందరా? ఎదవల్లారా?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
బావగారు,
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
బావగారు
రామ్మా రా అప్సరస.
బాగున్నారా?
బానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
మాకెందుకు కొడతారులే లైకులు?
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాటలు చెప్తున్నా.
ఏసీలో కూర్చునే వాళ్ళకి, కారులో తిరిగే వాళ్ళకి కొడతారు లైకులు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మీకు లైకులు రావాలంటే సామాన్ బాగుండాలంటే.
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
నేను ఇడ్లీ తింటే లవడా తినంటున్నావా? నేను కూడా అనేనా వెనక్కి తిరిగి?
కంట్రోల్ ఎవరు చాలు, వాడి పాపాను వాడే.
తీసేరా, తీసేయ్.
నాకెందుకు కొడతారులే లైక్లు?
వాడిని పంపించాయి, టిఫిన్ తింటున్నాను, వాంతి వచ్చేలా ఉంది.
లైకులు కావాలంటే సామాన్లు బాగుండాలంటే.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
మన ఇద్దరం మంచి డాన్సర్ కోసం వెతుకుతున్నాం కదా, కరెక్ట్ అయిన వాడు దొరికాడమ్మా.